క్రీస్తు యేసు క్రీస్తు వారి నామములో అందరికీ వందనాలు. ప్రభునందు ప్రియులారా, నిజంగా దినములు త్వర త్వరగా గతించిపోతూ డిసెంబర్ ఒకటో మాసం రెండు వేల ఇరవై నాలుగుకి మనం ప్రవేశించినాం. అందుకు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తూ ఉన్నాను. ఏ పునరుద్ధానపు ఆదివారపు దినమున ప్రియులారా, దేవుని వాక్యాలు మా సంఘంలోనే కాదు ప్రతి సంఘములో వినిపించబడతా ఉంది. అందుకు నేను నా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒకప్పుడు మా సంఘమే గ్రేటు, మా సంఘమే గొప్ప, మేమే సువార్త చేస్తాం, మేమే మేమే అని గర్వంగా ఫీల్ అయ్యేవాడిని నేను. కానీ ప్రియులారా, దేవుని గ్రంథంలో మనం గమనించినట్లయితే సంఘము యేసుక్రీస్తు వారిది. పొరపాటున తెలియక నాలాగా చాలామంది పశువులాగా ప్రవర్తించవచ్చు, మూర్ఖులాగా ప్రవర్తించవచ్చు. ఎందుకంటే సంఘం మాది అని అంటున్నాం. కాదండి, యేసుప్రభుది. మనమందరం క్రీస్తు యొక్క అవయవులం, బాడీ ఆఫ్ క్రైస్ట్. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనములో దేవుని దాసులు పౌలు గారు అంటున్నారు, సంఘములన్నిటిని గురించి నాకు చింతగలదు. తన సంఘాలు కాదు, సంఘములన్నిటిని గురించి. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో వాళ్ళల్లో భేదాభిప్రాయాలు కలిగి వాడు పౌలు వాడని, వాడు కేఫా, ఇంకోడు ఇంకోడు ఇట్లా రకరకాలు అనుకుంటున్నాడు అని పౌలు అంటూ, పౌలు మీ కొరకు సిలువ వేయబడినా లేక అని కొన్ని మాటలు ఉచ్చరిస్తూ పలుకుతూ రాయించినారు. సంఘం నిజంగా అది యేసుక్రీస్తు వారిదే, మనం అందరం కూడా ఆయన అవయవం. యేసు ప్రభు దేవుడు అని నమ్మే సంఘాలన్నిటికీ నేను ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. సంఘ క్షేమాభివృద్ధి కలుగును గాక. క్రీస్తునందు పిల్లారా, ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మొదటి రోజును బట్టి, మొదటి పునరుద్ధానను బట్టి ప్రభువుకు కృతజ్ఞతలు. ఆదికాండం ఇరవై ఒకటి అధ్యాయము ఏడవ వచనంలో అబ్రహాము భార్య శారా తొంభై సంవత్సరాలు, అబ్రహాముకి వంద సంవత్సరాలు వృద్ధాప్యములో ఒక కుమారుని కన్నారు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో ఏలి కోడలు కానుపోతూ కుమారుని కంటూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు భయపడవద్దు, నీవు కుమారుని కంటివి అంటారు. ఆమె చనిపోతూ ఒక కుమారుని కనింది. తర్వాత మొదటి దినవృత్తాంత గ్రంథం నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము పదో వచనములో తొమ్మిదవ వచనములో వేదన పడి ఇతన్ని కంటిని అని చెప్పి అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. వేదన పడి కనింది. ప్రియులారా, ముసలితనములో షారా కుమారుని కనింది. రెండవది ఏలి కోడలు ఒక కుమారుని కనింది చనిపోయేటప్పుడు. మూడోది వేదన పడి నేను ఇతన్ని కంటిని అని చెప్పి యబ్బేజు వాళ్ళ తల్లి అంటా ఉంది. నాలుగోది ప్రభునందు ప్రియులారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహైదు పదహారు వచనాల్లో ఏముందంటే, క్రీస్తు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని అంటాడు దేవుని దాసుడు పౌలు. ఈ మొదటి పునరుద్ధాన దినమందు డిసెంబర్ మొదటి మాసములో నాకు మీకు ఒక ప్రశ్న లేక ఒక ఛాలెంజ్ తీసుకుందాం. శరీర సంబంధమైన పిల్లలను కన్నారు వంద సంవత్సరాల తర్వాత. చనిపోయేటప్పుడు ఒక కుమారుని కనింది, అతనికి ఈకాబోదు అని పేరు పెట్టింది. వేదన పడి కన్నాను గనక అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. వేదన పడి కనింది, చనిపోతున్నప్పుడు కనింది, ముసలితనములో కనింది. మంచిదే, దేవునికి స్తోత్రం. అయితే దేవుని దాసుడు పౌలు అన్నట్టుగా సువార్త ద్వారా నేను కంటిని అన్నాడు ఆయన. అది దేవునికే ఘనత మహిమ ప్రభావం కలుగునుగాక. మరి ప్రియులారా, నిజంగా మనం కూడా కంటున్నామా ఆత్మలని? అబద్ధాలు చెప్పి మోసాలు చెప్పి యేసుప్రభు నాకు తెలియదు ఒట్టు అని ఒట్టు పెట్టుకున్న పేతురు అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై ఏడు నుంచి నలభై రెండు వరకు ప్రియులారా, అబద్ధాలు చెప్పి ఆయన మారుమనసు పొంది సువార్త చేస్తే మూడు వేల మంది కన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ సమయంలో మనం పిల్లల్ని కంటున్నామా? శరీర సంబంధమైన పిల్లల గురించి కాదు నేను మాట్లాడేది, ఆధ్యాత్మికమైన పిల్లల గురించి. కాబట్టి పిల్లరా, పిల్లల్ని కనండి ఆధ్యాత్మికంగా, సువార్త ద్వారా కనండి, సాక్ష్యం ద్వారా కనండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఇరవై ఏడు వచనములో ఆమె అంటుంది, మీరు వచ్చి చూడండి నేను చేసినవని నాతో చెప్పినవని అని. కుండ విడిచిపెట్టింది. ముప్పై తొమ్మిది వచనములో సాక్ష్యం ఇస్తూ ఉంది. ఆ ఊరి వారందరూ సమరయ స్త్రీ చెప్పిన మాటను బట్టి ప్రభువుని నమ్ముకున్నారు. దేవునికి స్తోత్రం. అరే, ఒక వ్యభిచారి ఆరుగురు పురుషులను మార్చిన ఆమె మారు మనసు పొంది సాక్ష్యం చెప్తే ఊరు మారింది, ఊరిని కనింది ఆ తల్లి.
లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో జక్కయ్య మారు మనసు పొంది, వినండి పిల్లరా, అన్యాయస్తునని చెప్పి సాక్ష్యం ఇచ్చినాడు. నిజంగా సాక్ష్యం ద్వారా కూడా ఆత్మలు కనొచ్చు. వాక్యం చెప్పడం ద్వారా, విశేషం వాక్యం ద్వారా, సాక్ష్యం ద్వారా. కాబట్టి మీరు ఎవరైనా కన్నారా? లేకపోతే దయచేసి కనండి. ఎవరిని? ఆత్మలను. ఎన్నో నశించిపోతున్న ఆత్మలు ఉన్న మీ బంధువులు ఉన్నారు, మీ జాతి వాళ్ళు ఉన్నారు, మీ ఫ్రెండ్స్ ఉన్నారు, మీ కొలీగ్స్ ఉన్నారు. వాళ్ళు నశించిపోవడం మీకు ఇష్టమేనా? అలాంటి వారికి సువార్త చెప్పి పిల్లారా, దేవుని వాక్యాన్ని చెప్పి దేవుని దగ్గరికి నడిపించండి. ఆత్మను కనండి, ప్రసవేదన పడండి. ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ, ఆత్మలు కనాల్సిందిగా నేను మీ తమ్మునిగా ప్రాధేయపడుతూ మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సాహపరుస్తూ మీరు ముందుకి పురుకొల్పబడాలని దేవుని దాసునికి మనవి చేస్తూ ఉన్నాను.